ఏదో 10 ఎకరాలు, 25 ఎకరాలు లేదా మ్యాక్సిమం ఒక 100 ఎకరాలు అని అనుకుంటారా? లేదు, వందల ఎకరాలు, వందల ఎకరాల రకం కబ్జా చేసుకున్నారా అంటే దీన్ని బట్టి ఏ వ్యక్తి అయినా సరే ఎంత విలాసవంతమైన జీవితం గడపాలి అన్నా ఎన్ని వేల ఎకరాలు కావాలంటే భూమి ఎవరికైనా సరే, ఏ వ్యక్తి అయినా సరే బాగా లగ్జూరియస్గా గడపాలి అనుకుంటే 100 ఎకరాలు సరిపోతాయా? 100 ఎకరాల్లో అక్రమంగా సంపాదించేసుకుని అందులో మన భూమి ఒక 10 ఎకరాలు ఉండా లేకపోయినా ఆ ప్రకారంగా సంపాదించేసి ఇక చాలు, దానికి మితం ఏమి ఉండదా? సరే, ఎంత చేసినా తప్పు తప్పే. అసలు ఆ రకంగా ఎక్కడికక్కడ, ఇక్కడ లేదు అక్కడ లేదు, Madanapalle, Thamballapalle, Pileru, Punganur, so almost all Chittoor జిల్లాలో అవకాశం ఉన్నంత వరకు ఒక తిరుపతి కూడా టచ్ చేయాల. తిరుపతికి కూడా మరి ఏమైనా ఉందా? అలాగే రేణిగుంటలో ఆ ప్రకారంగా ఇంకేమైనా చేశారా? మరి ఆ ప్రకారంగా ఎక్కడికక్కడ భూములు అటవీ శాఖకు సంబంధించిన వాళ్ళే, రెవెన్యూ శాఖకు సంబంధించిన వాళ్ళే అన్నీ కబ్జా చేశారు. అవన్నీ కూడా మదనపల్లి చుట్టుప్రక్కల ప్రాంతాల్లో చేసినంత వరకు మాత్రం ఆ మదనపల్లికి సంబంధించిన రెవెన్యూ డివిజన్కి సంబంధించిన అక్కడే ఉన్నాయా? అందుగురించి ఈ గుట్టంతా రట్టు అవ్వకుండా ఈ ప్రకారంగా చేశారా? మరి దీనిని బట్టి ఏం జరుగుతుంది? ఆయన అప్రూవర్గా మారితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఖచ్చితంగా అరెస్ట్ కాబడతారా? ఇదే చర్చ అయితే జరుగుతూ ఉంది. ఒకవేళ అరెస్ట్ జరిగితే ఇక దాదాపుగా వైసీపీకి మెయిన్ పెయిన్ క్యాండిడేట్స్ అందరూ కూడా అనేక కేసుల్లో లోపలికి వెళ్ళిపోవడం పక్కా. ఇక అంతే జరిగితే కేవలం ఇది జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఈ చుట్టుప్రక్కల ఎవరు ఉండకుండా ఉన్నాడు. మామూలుగా చెస్ బోర్డులో కనుక చుట్టుప్రక్కల ఉన్న పిల్లకాయలు, ఆ గుర్రాలు, ఏనుగులు అన్నీ పోయిన తర్వాత ఒక రాజు మాత్రం మిగిలిపోతే ఎట్లా ఉంటుందో అట్లా ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు ఉండిపోతారా? ఏం జరగబోతుందో చూద్దాం.